అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ అందరి కోసం ఒక ఫుల్ వీడియో చేశాను ఈరోజు, అదేంటో చూసేయండి. బాగుంటే ఒక లైక్ కొట్టేసేయండి ప్లీజ్. మీరు ఒక లైక్ కొడితే ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. అది అంటారు సొంత ఇల్లు ఉంటే మన ఇష్టం ఎలాగైనా చేసుకొని ఉంచుకోవచ్చు ఇల్లుని, ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకోవచ్చు ఏదైనా మార్పులు అయ్యి ఉంటే. సో రెంట్ హౌస్ ఏంటంటే వాళ్ళకి మనం వాళ్ళు ఎలా ఇచ్చారో మనం అలాగే అప్పచెప్పాలి. ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉంటే కూడా మనకి అమౌంట్ కట్ చేస్తారు లాస్ట్లో, అది కామన్ అన్ని చోట్ల. సో నేనైతే ఈ మ్యాట్ నేను ఇలా గోడ కంటించుకున్న పేపర్ అయితే నేను ఆన్లైన్లో పెట్టుకొని సో వేసుకున్నాను అనమాట. అసలు ఒరిజినల్ కలర్ అయితే మనకి ఈ వైట్ తొందరగా మాసిపోతుంది. నేను కూడా ఎంత తోమినా కూడా అది మనకి ఒక్కసారి ఏదైనా ఆయిల్ గిల్ పడితే పెద్దగా ఏమి చేంజ్ అవ్వట్లే, అలా మాసిపోతుంది. సో నాకు వంటగది చాలా చిన్నది, మీకు కూడా చాలాసార్లు చూపించాను కదా, చాలా చిన్నది. సో ఇక్కడ నేను ఆయిల్ పెట్టుకుంటాను, ఈ ప్లేస్లో నేను ఆయిల్ డబ్బా అలా పెట్టుకుంటాను కాబట్టి ఆయిల్ కూడా కింద ఉండకపోతే అది కూడా నాపరాయి కూడా ఒకలా మాసిపోతుంది. అందుకే నేను సరేలే ఇదేదో కలర్ బాగుంది మనకి, ఏదైనా మాసిపోయినా కూడా మనం తీసేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఆన్లైన్లో 120 150 అలా చూపిస్తుంది. సో నాకు ఈ ప్లేస్ దానికోసం డబ్బాలన్నీ పెట్టుకోవటానికి, ఎందుకంటే నాకు వంటగది చాలా చిన్నదబ్బా. నేను ఇక్కడ నుంచున్నప్పుడు కూడా నాకు ఈ గోడకి ఈ స్టవ్కి నేను మధ్యలో నుంచున్నాను ఇప్పుడు, అట్లా ఇట్లా నుంచోను కానీ నేను మాట్లాడట్లేదు మీతోని. సో అందుకని అంత చిన్నగా ఉన్నప్పుడు మనం అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి సో నాకు అనిపించింది ఇలా పేపర్ వేద్దామని. మరి వాళ్ళు ఏమన్నా చూసి ఏమన్నా అంటారా అని నాకు చిన్న భయం అయితే ఉంది. ఏం అనర్లే, ఎందుకంటే మనం రెంట్ హౌస్ అయినా కూడా మనం నీట్గా పెట్టుకుంటే వాళ్ళు ఏం అనరని నమ్మకం నాకు. సో నేను ఇంతవరకు ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు ఎందుకో ఆ థాట్ వచ్చింది. వేరే వాళ్ళ ఇళ్ళలో చాలామంది ఇళ్ళలో చూశాను అబ్బా ఇది, అయినా నాకు ఇంక వేరే వాళ్ళ హెల్ప్ లేక నేను ఒక్కదాన్ని అంటించాను కదా, సరిగ్గా అంటిలేదు, ఒక్కదాన్ని అయిపోయాను కాబట్టి. చూద్దాం, ఇది కొద్ది రోజులు మాసిపోతే మళ్ళీ తీసుకొని మళ్ళీ వేరే వేసుకోవచ్చు. దానివల్ల వాళ్ళకి టైల్స్ అయితే ఏం ప్రాబ్లం రావు కదా. ఎవరైనా ఇటు నుండి ఇలా లోపలికి వస్తారు కదా, ఇది మెయిన్ డోరు. ఇలా లోపలికి రాగానే ఇక్కడ నుంచుంటే మనకి క్లియర్గా కనపడిపోద్ది కిచెన్. అప్పుడు ఆ కిచెన్ చూసి నేనైతే యాక్చువల్లీ అంతా క్లీన్ చేస్తున్నాను, అందుకే అలా ఉంది చూడండి. కిందంతా క్లీనింగ్ పెట్టుకున్నాను ఈరోజు నేను, ఎందుకంటే శివరాత్రి కదా. సో నాకు నేను నైట్కి గుడికి వెళ్ళాలి, అందుకు అది పక్కన పెడితే ఇప్పుడు ఇట్లా లోపలికి రాగానే ఇలా స్ట్రైట్గా చూస్తే కిచెన్ అంతా అసహ్యంగా కనబడుతుంది. ఎంత మనం క్లీన్ చేసినా కూడా ఎప్పుడైనా కూడా వైట్ టైల్స్ పెద్దగా క్లీన్ అవ్వదు, దానికి ఏదో ఒక మచ్చలు అలా ఇలా కనబడుతూనే ఉంటుంది. ఇక్కడైతే నేను తోముకోవటానికి నాకు ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు సోప్తో ఇక్కడ నేను తోముతూ ఉంటాను, దాని గురించి ప్రాబ్లం లేదు. ఉన్న ప్లేస్ని అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను, అందుకే పేపర్ వేసా. అలాగే నాకు సామాను కూడా చాలా ఎక్కువ అండి. నేను అసలు చూడండి ఒక గరిటెలు కూడా నాకు ఎక్కువే సామాను. నాకు సిల్వర్ సామాను, స్టీల్ సామాను అంటే నాకు చాలా ఇష్టం, నేను ఎక్కువ పెట్టుకుంటాను. నాకు ఇక్కడ స్తంభం అడ్డొచ్చేసింది, ఈ ఇంటికి వాస్తు అనుకుంటా స్తంభం అలా పెట్టారు, ఇల్లు చిన్నది కాబట్టి. సో సామాన్ అయితే నేను ఉన్న సామానాన్ని చదువుకుంటానట. నేను ముందే చెప్పాను కదా, మనకి ఉన్న రెంట్ని బట్టి హౌస్ ఉంటుంది. సో నేను ఇక్కడ ఈ డబ్బాలు పెట్టుకున్నాను, అక్కడ డబ్బాలు ఉన్నాయి. నాకు అన్నీ ఉండాలి ఇంట్లోని. నేను అట్లా అన్నీ అలా సదిరేసుకున్నాను ఎలా పడితే అలాగా. ఈరోజు క్లీనింగ్ పెట్టుకున్నాను బా. గుడి దగ్గర పూజలు మాత్రం సూపర్గా ఎక్సలెంట్గా జరుగుతాయండి. నేనైతే యాక్చువల్లీ నిన్న పెట్టుకోవచ్చు కదా మీరు ప్రోగ్రామ్ అంతా క్లీనింగ్ అని అనుకోవచ్చు. నేను ఈ రోజు చేయడమే కరెక్ట్ అండి, ఎందుకంటే పర్సనల్ ఇష్యూ ఉంది కాబట్టి. సో ఈ రోజు రాత్రికి కదా నేను గుడికి వెళ్ళేది అనేసి ఇప్పుడు క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. దీని మూలాన ఏంటంటే నాకు పని ఎక్కువే ఉండొచ్చు. రాత్రికి మీరు గుడికి వెళ్తారు కదా, ఇంత పని పెట్టుకున్నారు ఏంటి అని అనుకోవచ్చు. కానీ నేను చేసేస్తాను, ఒక 10 నిమిషాల్లో మొత్తం క్లీనింగ్ చేసేసుకొని వంట కూడా చేసేసుకుంటాను, అయిపోతుంది. అండ్ అలాగే మాకు ఇక్కడ చాలా బాగుంటుందండి. నేను విజయవాడలో ఉన్నప్పుడు ఎక్కువ నేను గుళ్ళకి తిరిగింది లేదు, వెళ్ళింది లేదండి. ఎందుకంటే నేను అప్పుడు వేరే జాబ్లో ఉండేదాన్ని దుబాయ్లోని. సో ఇప్పుడు నాకు ఇక్కడికి వచ్చిన కానివ్వండి, ఎప్పుడైనా మనసు బాగోకపోతే గుళ్ళకి వెళ్తూ ఉంటాను కదా. సో ఇక్కడ గుళ్ళు చూసి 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 నాకు అసలు నేను ఎంత ఎడిక్ట్ అయిపోయానంటే గుళ్ళకి. ప్రతిరోజు నాకు ఇంట్లో పూజ ఉండాలి, ఏదో ఒక టైంలో గుళ్ళో ఉండాలి, నా జీవితం అలా గడిచిపోవాలని అనుకుంటున్నాను. ఆల్ the best చెప్పండి.